హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్స్లో కనేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు జోడించేసి ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసానండి. దాని కాంబినేషన్కి అయితే అంత కొత్తిమీర జల్లి టమాటా పచ్చడి అయితే చేసేసాను. రెండింటి కాంబినేషన్ అయితే వేరే లెవెల్ ఉందండి అసలు. ఆ గిన్నెలో ఉన్నవన్నీ ఒక్కళ్ళే ఖాళీ చేయొచ్చండి, అంత టేస్టీగా అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు పునుగులు వేసినా ఇడ్లీ పిండే తీసుకుంటాను. బియ్య పిండి అలాగే గోధుమ పిండి ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని కలిపేసుకోవడమే. ఇంతకుముందు మైదా పిండి వాడేదాన్ని, మైదా పిండి బదులు ఇప్పుడు గోధుమ పిండి అయితే యూజ్ చేస్తున్నా, పిల్లలు తింటారు కదా అనేసి. పిండిని బాగా కలిపేసుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత కొద్దిగా సాల్ట్, మన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే సన్నగా కరిగిన కరివేపాకు కూడా వేసేసుకొని చిన్న చిన్న పునుగులు వేసుకోవడము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పునుగులు వేసేసుకోండి. నేనైతే ఎటువంటి తినే సోడా కూడా యాడ్ చేయలేదు. చక్కగా ఎలా పొంగుతున్నాయో చూసారా. పిండి కొద్దిగా పులుసు ఉండాలండి, అప్పుడే టేస్ట్ కూడా ఉండిద్ది. మీకు కావాలంటే హోటల్లో చూపించేటట్టు పెద్ద పునుగులు కూడా ఇలాగే వేసేసుకోవచ్చండి. అలా రెండు ఆయిల్ వేసి అయితే పక్కన పెట్టేసా. అంతే, నా వేడి వేడి పునుగులు అయితే రెడీ.